జై చిరంజీవా జై పవర్ స్టార్ జై మెగా పవర్ స్టార్ సో నాకు సమయం చాలా తక్కువ ఉంది మరి ఇంత గొప్ప అవకాశం ఇంత గొప్ప వేదిక పైన నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి ఈ రోజు నేను చేయబోయే కాన్సెప్ట్ ఏంటంటే బ్రీత్లెస్ మిమిక్రీ దాదాపుగా విత్ ఇన్ సెకండ్స్ లో వాయిసెస్ చేంజ్ చేయడం దీని మీద నేను ఫోర్ వరల్డ్ రికార్డ్స్ చేశాను మై సెల్ఫ్ ఆల్రౌండర్ రవి నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ మూవీ డబ్బింగ్ ఆర్టిస్ట్ సో దీని మీద నేను చేసినంత వరల్డ్ రికార్డ్స్ లైవ్లో మీకోసం ప్రెజెంటేషన్ ఇస్తాను ఎల్ఈడి స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి దానికి నేను వాయిస్ ఇస్తాను సెలబ్రిటీస్ అందరు కూడా వచ్చి మన మెగాస్టార్ గారికి బర్త్డే విషయస్ తెలియజేస్తే ఎలా ఉంటుంది ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన వంటి అందరికీ కూడా ఈ రోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజా ఏమండి అందరికీ నమస్కారం మీ ఈ ఈరోజు చూస్తున్నామా మెగా అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు మీ గరిగి బాటి జై శ్రీ జై శ్రీమన్నారాయణ సర్వే జన సుఖినో భవంతు సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి జై చిరంజీవ ఐ జై నమస్కారం ఆరోగ్య సూత్రాలకి స్వాగతం అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి ఎంత మంచిది ఆరోగ్యానికి అరవై సూత్రాలు ఉన్నాయి కదా అందరూ సంతోషంగా జీవితంలో ఒక కురవాడు ఉన్నాడు అతను పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించాడు మొగల్ నుంచి వచ్చాడు ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు ఎన్నో విజయాలు సాధించాడు అతను ఎవరో కాదు మన కోరిద చిరంజీవి గారు ఇండియా ఈస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ ఐ లవ్ మై ఐ ఇండియా ఇండియన్ సినిమా ద లెజెండరీ యాక్టర్ డి కొదల చిరంజీవి గారు విష్ యూ హ్యాపీ బిత్రం మెగాస్టార్

చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను ఈ ఈరోజు ఏం మాట్లాడుతున్నారయ అందరు గట్టిగా విజులయ్యండి ఈరోజు చెప్తా ఉన్నాను చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు నేను కూడా ఆయన అభిమాన ఆయన సినిమాలు చూస్తూ ముందుకెళ్లాలని మరొక మరొక అరే బాబు ఈ రోజు చూస్తూ ఉన్నాము రా బాబు మెగాస్టార్ సినిమాట నేను కూడా రోజుల్లో డాన్సులు చేశాను అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి టు బట్ట మెగాస్టార్ చిరంజీవి గారు థ్యాంక్ యూ నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు ఆ రోజే చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ చెప్పాడు సీఎం అయ్యాడు అన్నయ్య సింగ్ తోటి ఆ మాదిరిగా చూస్తే ఏం లొల్లి ఆంధ్ర తెలంగాణ కాదు మెగాస్టార్ అంటే ఇండియా స్టార్ ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కేల్కతాం ఆ పద్ధత రాహుల్ ఇది సగర్ సైడ్ జరుగు ఇట్లా అయితే అవుతుంది బంగారు తెల అన్న వచ్చాడు అన్న విన్నాడు అన్న చూశాడు చెప్తా ఉన్నాను ఈరోజు రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వంటి మెగాస్టార్ అన్నకి హృదయపురం వంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి గారికి నా హృదయ చూశారు కదా అసలుకి మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టిందని అన్నా అవునా కదా జ్యోతి సో ఇలా ఎన్నో ఉన్నాయి థ్యాంక్ యూ సో మచ్ నో టైం అండ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు ఈ రోజు నేను ఎఫ్ త్రీ సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనబడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ ఎఫ్ త్రీ టాయిస్ కి నేను డబ్బింగ్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన అనిల్ రావుపూడి గారి ముందుగా ఈ ప్రవేశం చేయడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ జై మగేష్ సార్ అండి థ్యాంక్ యూ సో మచ్ మరి ఆలోచన చేయకుండా సత్య మాస్టర్ డాక్టర్